నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఇప్పుడు మనకి కుంభమేళ జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించిన మీకు తెలిసిన విషయాల గురించి కొన్ని మాకు తెలియచేయాలండి. అసలు ప్రత్యేకత ఏంటి దానికి సంబంధించి?
మేళన అంటే కలుపుట అని అర్థం. నార్త్ ఇండియాలో మేళ అంటే ఉత్సవం అని చెప్తారు. అది కుంభము సరే తెలుస్తుంది, కుండ. కుంభం ఏమిటి? సాక్షాత్తుగా ఈ భూమండలానికి సంకేతం అంటారు. మనకి వేదాల్లో ఉంది అది. ఈ భూమి అంతా కూడా ఒక కుంభములా ఉంది. లోపల ఆకాశము, ఖాళీ స్థలం ఉంది, జలం ఉంది, నీళ్లున్నాయి, ఈ మట్టి ఉంది, భూమి, ఇవన్నీ కలుస్తున్నాయి అది. అందుకనే యజ్ఞాల్లో వండేటప్పుడు, అన్నం వండేటప్పుడు గిన్నెలతోటి వండరు, కుంభములతోటి వండుతారు, కుండలతోటి.
కుండలతో.
ఆఖరికి తిరుపతి వెంకన్నకి ప్రసాదం పెడతారు. దేంట్లో పెడతారమ్మా?
కుండలతోనే కదండి అంత చేసేది.
కుండ పగలగొట్టి మళ్ళీ తోమాల్సిన అవసరం లేని పళ్ళాలంటారు. తోమని పళ్ళాల వాడి అని కీర్తన ఒకటి అందమైంది. చాలామందికి అర్థం కాలే. అంటే ఒకసారి వాడిన తర్వాత ఆ పళ్ళెం అవసరం కాదు. తోమని పళ్ళాల వాడు అంటే కుండ, కొత్త కుండ పట్టుకొచ్చి పై భాగం పగలగొట్టి కింద దొప్ప ఉంటుంది, దాంట్లో పెట్టి పెడతారు, తోమని పళ్ళాల వాడి. దానికి ఏంటో మళ్ళీ పురాణాల కథ ఉంది. వాడు ఎవడో కుమ్మరివాడు పాపం, కుమ్మర గురునాథుడు ఉన్నాడు. అతను తెలియక ముందు పట్టుకొచ్చి పెట్టేవాడు, అది ఆచారం అయిపోయింది, తోమని పళ్ళాల వాడి. అలాగే ఇక్కడ అందుకని మన పూర్వీకులు కూడా ఒకసారి వండిన కుండని మళ్ళీ ఉపయోగించడం కాదు, ఒక జలాని కోసం మాత్రమే కుండలు పెట్టుకునేవారు. అది ఇక్కడ కుంభమేళ అన్నప్పుడు దాంట్లో ఆచారాలు ఏమిటి ఇవన్నీ అలాంటి పెట్టండి. దాంట్లో ఒక తమాషా ఉందమ్మా. అసలు ఉత్తప్పుడు రోజులోనే స్నానం చేస్తేనే చాలా గొప్ప. అలాంటప్పుడు తమాషా ఏమిటంటే, జలము లోపల వరుణదేవుడు ఉంటాడు. యాసాగం వరుణోయాతి అపశ్య జనానాం పుణ్య పాపములు, మన రెండింటినీ చూస్తుంటట వరుణదేవుడు లోపల. పగటిపూట రాత్రిపూట వరుణదేవుడు ఉంటాడు. పగటిపూట అగ్ని నీళ్ళల్లోకి ప్రవేశిస్తాడు, నీళ్ళల్లో ఉంటాడు. రాత్రి అగ్ని బయటకు వస్తాడు, సూర్యుడు నీళ్ళల్లో ఉంటాడు. అందుకని బ్రిడ్జి మించి పెడుతుంటే చూడండి, రాత్రిపూట నీళ్లు తెల్లగా కనిపిస్తాయి, పగటిపూట ఎర్రగా కనిపిస్తాయి.
అవును.
ఇది కారణం. అంటే జలము లోపల ముగ్గురు ఉన్నారు. ఎవరు? సూర్యుడు, అగ్ని, వరుణదేవుడు.
అగ్ని.
అంచేత మనం తెల్లవారుజామునే స్నానం చేయాలి. అప్పుడు ఏమవుతుంది? ముగ్గురిని గౌరవించినట్టు అవుతుంది. పూర్తిగా తెల్లారిపోయింది అది అనుకోండి, అంటే ఇద్దరిని గౌరవించాం మనం. ఒక ఇంటి లోపల ముగ్గురు పండితులు ఉన్నారు, మనకు ఒక్కడితోటే పని ఉంది నిజమే, ముగ్గురికి దండం పెట్టాలి. సుగ్రీవుడు తప్పదే చేశాడు, రాముడికే దండం పెట్టాడు, లక్ష్మణ స్వామి దండం పెట్టలే. పొరపాటు కదా అది.
పడిపోయింది, దెబ్బలు పడిపోయాయి మొదటిసారి ఇలా. అందుకని తెల్లారుజామునైతే వీళ్ళు ఉంటారు. దీనికి సునస్సేపుడు అన్న కుర్రవాడి ద్వారా మనకి మంత్రాలు వచ్చాయి రెండు. ద్రుపదాదివ ముంచతు, ఓ వరుణదేవా నా పాపాలన్నీ కూడా తొలగించవయ్యా. ఎలాగైతే రాజుగారి చేత కట్టబడిన వాడు నిర్దోషం తెలవగానే రాజుగారే వచ్చి స్వయంగా కట్లు విప్పి సారీ చెప్తాడట. ద్రుపదాదివ ముంచదు ద్రుపదాదివేన్మూచాన అంటూ ప్రార్థించాలి, పాపాలు పోతాయి. ఇది కారణం అంటే స్నానం చేసేప్పుడు. ఇంకొకటి ఉంది, ఆపోహిష్టామయో భువ, ఓ జలములారా, ఆపోహి స్థ మయ భువ, ఈ భూలోకంలో ఉన్నవారు మీరు ఎందుకున్నారు తెలుసా? మాకు రక్షణ కలిగించడానికయ్యా. ఆపోహిష్టామయో తాన ఊర్జే తధాతన, మీరందరూ మాకు ఊర్జము బలాన్ని కలిగించండి. పోలికి చెప్పింది వేదము. ప్రేమ కలిగిన తల్లి బిడ్డకి తాను ఎన్నో పదార్థాలు తిన్నప్పటికి కూడా స్వచ్ఛమైన పాలనిచ్చినట్టుగా ద్రుపద ఏముంటుంది అక్కడ, ఆపోహిష్టామయో భువ తాన ఊర్జే తథా ఊషతీరివ మాతర. ప్రేమ కలిగిన తల్లి పిల్లాడికి ఏమన్నా అవుతుంది, ఆ నెల దాకా పథ్యం చేసేవారమ్మ వాళ్ళు, తినాలి తినేవారు కాదు.
అవును.
ఏం చేత వాడు ఇప్పుడు లేదు, వాడు మూడో నెలలు రాగానే నర్సరీలో బారేస్తున్నాం పట్టుకెళ్ళి మనం. చేత ఆ తల్లులేమో ఐఏఎస్ అయ్యారు, ఇండియన్ ఐఏఎస్ సర్వీసు కర్మ అలా అయిపోయిందనమాట. అంచేత త్రిపదాదివ ముంచదు, అలా ప్రార్థించాలి. ప్రార్థిస్తే వరుణదేవుడు వస్తాడు. తాన ఊర్జిత తాతన మహే రణాయ చక్షసే, యుద్ధం లోపల కాదది, మహే భూమండలంలో రణాయ, మేము ప్రకాశించాలి. మీ అనుగ్రహం ఉందనుకోండి మేము తడతడతడ మెరిసిపోతుంటాం. చేత బాహ్యంగా ఇది చెప్పడానికే స్నానాలు, కుంభమేళ, కార్తీక మాస స్నానాలు ఇవన్నీ ఉన్నాయి.
స్నానాలు.
ఈ మంత్రాలు ఎవరు చెప్పాడు తెలుసా అమ్మా?
ఎవరు?
విశ్వామిత్రుడు చెప్పాడు. అతను సునశేపుడు అన్నవాడికి. ఎందుకంటే ఓసారి మన హరిశ్చంద్రుడు నాడే సత్యం తప్పడు పాపం, తన కొడుకుని వరుణదేవుడికి దానం ఇస్తానన్నాడు. కొడుకు పుట్టాడు, దానం ఇవ్వడం మానేశాడు. వరుణదేవుడు ఆ కుర్రాడికి జ్వరం వచ్చింది. తప్పించాలంటే ఇలాంటి కుర్రాడిని ఒకటి బలివ్వాలి. పెద్ద కథ ఇది, దొరకదు. అనుకోకుండా ఆ సునశివుడు అన్నవాడు వచ్చాడు. అతని ఈ మేనమామ విశ్వామిత్రుడు. రే అబ్బాయి ఏం పర్లేదు, యజ్ఞము సక్సెస్ అవుతుంది, నీ ప్రాణం నిలబడుతుందిరా, ఈ మంత్రాలు చదువుతున్నట్టు అనేసరికి వరుణదేవుడితో సహా విష్ణువు కూడా కిందకి దిగొచ్చి, అబ్బాయి నీ ప్రాణం నిలిచింది, హరిశ్చంద్రుడు నీ యాగం ఫలించింది, వరుణదేవ నీ మొక్కు తీరిపోయింది అన్నట్టు. ఇది యజుర్వేదంలో అందమైన గాథ, చాలా తక్కువ మంది గమనించగలరు. అంచేత కుంభమేళాయే కాదు, కుంభమేళ అంటే అక్కడ ఏం ప్రత్యేకించి గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలుస్తూ ఆ రోజున కలిసిన చోటది, అందుకని కుంభమేళ.
సరస్వతి.
కుండలతో పాటు జలాన్ని తీసుకుని చేసి చేస్తారు. ఇప్పుడు అది కూడా ఏమైపోయింది, నేను చేస్తుంటే నన్ను కెమెరా వాడు తీస్తున్నా లేదా వీడియో అది చూస్తూ చేస్తున్నారు అందరూ కూడా.
అవును.
అన్యాయం అది, ప్రేమ కలిగిన కుంభమేళాలో పొరపాటు కూడా ప్రమాదాలు జరగవు. కానీ ఈ మధ్య నిర్లక్ష్యం చేత పాడు చేస్తున్నాం. ఆచారాలను మనం ఏం చేస్తున్నాం, వాడిని అడ్డగోలుగా చేస్తున్నాం. కుంభమేళా వెనకాల ఇదేమిటి అర్థము? కుంభము ద్వారా జలమును స్వీకరించి ఆ నివేదన చేసి ఆ కుంభముతోటే మనం పవిత్రం కావాలి. దానికోసం ఇతర గాథలు మీకు పుస్తకాల్లో, టీవీల్లో అన్ని చోట్ల వస్తాయి. ఈ మంత్రాల గురించి ఎవళ్ళు చెప్పరు ఇంతవరకు.
చాలా చక్కగా తెలుసు గురుగారు, ధన్యవాదాలు.